అన్నయ్య వదిన ఉన్నారా?
ఆ చెల్లె బావా వచ్చిరా, రా రా రా. చెల్లె తల్లి, నా బంగారు తల్లి, ఎన్నేళ్ళు అవుతా నేను వచ్చి? పదేళ్ళు అవుతాను ఇంటికి రాక నా తల్లి, ముద్దుల తల్లి.
అవునన్నయ్య, పెళ్ళై పదేళ్ళు అవుతుంది. ఒక్కసారైనా ఫోన్ చేసినావా నువ్వు రమ్మని?
పెళ్ళైనా కాంచెల్లి చెల్లె నాకు కష్టాలు బాగా వచ్చినాయే. ఈ పనని ఆ పనని ఆ పనని ఈ పనని తీర్తలేదే. నువ్వు ఒక్కడ గుర్తొస్తావే.
అంటే మా చెల్లెని చేసుకున్న కాడికి వెళ్ళ నీకు ఈ కష్టాలు.
కాదే కాదే నిన్ను కాదే కాదే.
నీ చెల్లె ముందట నా ఇజ్జత్ తీస్తావు నల్లమొక పోడా.
బావా నీ చెల్లె ఏం దెబ్బ కొట్టింది బావా, చూస్తే బక్కనే ఉన్నది కానీ ఏం కొట్టింది బావా.
ఏంది బావా, మా అన్నయ్య మా వదిన ముందు ఇరికిస్తాను మేము.
స్వప్న అన్నయ్య ఫస్ట్ అయితే కూర్చోండి.
జరిగే హే జరిగే హే. అమ్మా
స్వప్న ఏం తీసుకొచ్చినావు మా కోసం? పెద్ద సంచి తీసుకొచ్చినావు కదా.
ఆ వదిన మీకోసమే పప్పులు ఉప్పులు ఇంత చింతపండు మీకోసం తీసుకొచ్చిన.
ఏం బావా, మా చెల్లె నా గురించి ఇవన్నీ తెచ్చి నువ్వేం తెచ్చినావు బావా?
అయ్యో నీ చెల్లె సొమ్ము నా సొమ్మే బామర్ది.
ఏ గద్ద బావా, నీ చేతిలో ఏదో గౌరవం నేను అడుగుతాను బావా.
ఏం లేదు బామర్ది, మా తోటలో మిరపకాయలు తెంపి కారపొడి పట్టించిన, నిన్ను పోసి కారం పెడదామని తీసుకొచ్చిన.
ఏంది బావా, మా అన్నయ్య ఏదో ఒకటి అంటావు, చూడు ఎట్లా భయపడతాడో పాపం.
మరి లెక్కున్నాడు భయపడతాడా? అన్ని ఓవరాక్షన్లు కాకపోతే అవి చూడు ఎట్లా చూస్తానా చూడు. ఇగోరా చెల్లె, ఇది నాకంటే నీకే ఎక్కువ అవసరం పడేటట్టున్నది.
ఏ వాణి, మీరు మాట్లాడుకుంటుండ్రు, మేము పోయి చికెన్ మాట్లాడు. వాణి ఎరా
ఏంటి బావా?
ఏ వాణి, ఇగో నేను చికెన్ తిని పోతానా, ఆ పప్పు టమాటో అండకు. నేను తెచ్చే చికెన్ ఆ చెల్లెకి బావకు మళ్ళీ పట్టది మరి. ఇవాళ చికెను, రేపు మటను, ఎల్లుండి చేపలు, రోజుకో కౌసు కూర వాళ్ళకి తినిపియాలి. మన ఇంటి మర్యాద ఏందో వాళ్ళకి అర్థం కావాలి కదే. చెల్లె బావా ఐదు నిమిషాలు వస్తా. వాణి నువ్వు ఆటోమోటివ్ ఏమండి పెట్టకు. బావా చెల్లె ఐదు నిమిషాలు.
మధ్యాహ్నం పన్నెండు గంటలు.
ఆ స్వప్న, ఇంకేంటి సంగతులు?
ఏం చెప్పాలి వదిన, అందరు పొలం పనులకే పోతారు.
పిల్లల్ని తీసుకురాలే కదా?
ఇలా వాళ్ళు ఎందుకు, ఇక మేము చూసిపోదామని వచ్చినాం.
అప్పుడప్పుడు రావాలి స్వప్న. ఒక ఐదు నిమిషాలు ఆగు, నేను ఇప్పుడే.
ఏమైందండి, ఆకలి అవుతుందా?
అవునే,
ఇంటికాడ ఇప్పటికి రెండు సార్లు తినటోని, నాకు కూడా ఆకలి అవుతుంది. అన్నయ్య ఐదు నిమిషాలు వస్తానన్నాడు, మరి ఏం పని పడ్డదో ఏమో పాపం. వదిన ఏమన్నా అన్నవంట.
అంత మనకి బాగా ఆకలి అవుతుంది.
వదిన, మీ అన్నయ్యకి ఆకలి అవుతుందట, నాకు కూడా బాగా ఆకలి అవుతుంది. అన్నయ్య సార్ లేట్ అవుతుంది కావచ్చు, ఏదైనా ఒకటి అన్న రాదు.
ఏదో ఒకటి ఎందుకు అండి పెడతా స్వప్న, అండుతే గింత కౌసు కూర అండి పెడతా. మా ఇంటి మర్యాద తెలియద్దా మీకు? ఆగు, మీ అన్నకు ఫోన్ చేస్తా.
హలో, ఈయన బయట ఉన్నా, ఏందా చెప్పు.
ఏడున్నావు? ఓ మీ చెల్లకు బావకు బాగా ఆకలి అవుతుందట, ఏదన్నా ఒకటి అండి పెట్టు అంటారు మరి.
నువ్వు ఇట్లా అంటున్నావు ఏంది?
లేదు, తిన్నావా నువ్వేమన్నా?
ఏ నేను తినకుండా ఉంటానా? ఇక్కడ చిప్స్ ప్యాకెట్ తింటానా నేను.
నువ్వు తిన్నావానే మరి?
ఆ తిన్నా నేను.
నేను ఐదు నిమిషాలు వస్తానని ఏదో ఒకటి కవర్ చేసి చెప్పరా అదే.
సరే సరే చెప్తా మరి మీ చెల్లెకు బావకు ఐదు నిమిషాలలో వస్తానని.
సరే సరే, బాయ్ బుజ్జి.
ఆ స్వప్న, అన్నయ్యకు ఫోన్ చేసిన ఐదు నిమిషాలలో వస్తానన్నాడు. అన్నయ్య ఒక ఐదు నిమిషాలు ఆగు.
అబ్బా నాతో అయితలేదే, ఆకలి బాగా అవుతుంది. మీ అన్నేమో ఐదు నిమిషాలలో వస్తా అని పోయి ఐదు గంటలు అవుతుంది. చెల్లెనన్నా అండు అంటే వండితే గింత కౌసు కూర వండుతా అంటుంది. ఇక గిట్లయితే కుదరదు కానీ నేనే పోయి చికెన్ తీసుకొచ్చి చెల్లెకిత్తా, వండి పెడుతుంది.
తేపో, నిజంగానే తేపో అండి, ఆకలి అవుతుంది.
పోయి అత్తతి మా.
A few minutes later.
చెల్లె ఇది అండుపోరా ఇక.
ఏం తీసుకొచ్చినావు అన్నయ్య?
చికెన్ రా.
నువ్వెందుకు తీసుకొచ్చినావు అన్నయ్య?
నేనేమన్నా వదిన, ఆకలి అవుతుంది కదా అందరికి ఎట్లా. పాప మా అన్నయ్యకి ఏం పని పడ్డదో ఏమో, అండుపో.
మా ఇంటికి వచ్చి మీరు తీసుకొస్తారా స్వప్న?
ఏ ఊకో వదిన, మీ ఇల్లేంది మా ఇల్లేంది,
మీ అన్నకు వెళ్తే ఏమనుకుంటాడు చెప్పు.
ఏమనుకోడు పో, అండుపో నువ్వు.
ఏమన్నాడు పోరా, నువ్వు వండుపో, ఆయనకు నేను చెప్తా కానీ నువ్వు వండుపో, మేమేమనుకోంపో.
హలో
హలో బామర్ది, ఏడవేనవా పొద్దున్న నుండి?
ఆ బావా చెప్పావా. ఈ చికెన్ సెంటర్ కాడనే ఉన్నా బావా, కొన్ని తెద్దామని చూస్తాన్నా.
నువ్వు కోడి తీసుకురాడానికి పోయినావా, కోడి గుడ్ల మీద పొదగడానికి పోయినావా?
ఏ ఊకో బావా, నీ పరిష్కారం చల్లగుండా.
ఏమో నువ్వు.
ఏ లేదు బావా.
ఇగో సరేగాని నువ్వు వచ్చినప్పుడు చికెన్ తేకు, నేనే ఇందాక తీసుకొచ్చిన పోయి.
ఆ అదేంది బావా, మా ఇంటికి వచ్చి నువ్వు చికెన్ తెచ్చడేంది? మా ఇంటి మర్యాద ఏం కావాలి బావా?
ఏ ఊకో బామర్ది, మీ ఇల్లేంటి మా ఇల్లేంటి, మేమేమనుకోం కానీ నువ్వైతే రా. చికెన్ ఆల్రెడీ చెల్లె పొయ్యి వినేసింది, అయిపోయినట్టుంది, తిందా. పొద్దున అనగా వినవు, నువ్వు కూడా ఏం తినకుంటున్నట్టున్నావు. తొందరరా తిందాం.
సరే బావా, ఒక ఐదు నిమిషాలు వస్తా.
నువ్వు ఐదు నిమిషాలు వస్తావో మళ్ళీ ఐదు గంటలు చేస్తావో కానీ.
ఏ లేదు బావా, వస్తాను వస్తాను ఉండు, ఒక ఐదు నిమిషాలు నీ ముందట ఉంటా.
బావా నేను ఎట్లేసాను
ఐదు నిమిషాలన్నా ఐదు సెకండ్లలో వచ్చినావు నువ్వు.
బావా. నువ్వు ఫోన్ చేసినా కానీ పని తొందరగా అయింది బావా. నువ్వు పొద్దున ఫోన్ చేయవా బావా, అక్కడ తొందరగా పని అయిపో. నువ్వు దేవుని బావా, నువ్వు దేవుని బావా. వాణి చికెన్ అండి వాణి. వాణి కమ్మటి వాసన వస్తుంది, కుమ్మేద్దాం ఇవాళ బావా. దా చెల్లె రారా కూర్చోరు, అన్నం తిందు రారా, దా నాని రారా కూర్చో, కూర్చోరు కూర్చోరు దారి బావా. చెల్లె మొత్తం ఉందా బావా? తిని బావా తిను. వాణి ఎప్పుడు గింత తెచ్చుకున్న చికెన్ గింత టేస్ట్ లేదే వాణి, ఇది మస్తుంది వాణి, టేస్ట్ మస్తున్నది చికెన్ బావా.
One hour later.
అబ్బా కడుపు చల్లబడ్డదే. పోదామయ్యా, చీకటైందిగా. బాయ్యా చెల్లె, ఏ బామ్మర్ది, ఇక పోయేస్తాం మేము.
బావా పోతానా బావా, రెండు మూడు రోజులు ఉండొచ్చు కదా బావా, పోయేం చేస్తావు బావా? రేపు పొద్దున మటన్ తీసుకొస్తా బావా, ఐదే ఐదే నిమిషాలలో తెస్తా బావా, ఐదే నిమిషాలు.
ఐదు నిమిషాలట. మీ అన్నయ్యకు ఐదు నిమిషాలంటే ఐదు రోజులతో సమానం ఉన్నట్టుంది. మళ్ళీ ఐదు నిమిషాలు అంటాడు, ఎన్ని రోజులు కావాలి?
బావా ఏమంటాండే చెల్లె, బావ ఏమంటాడు, ఉండనంటాడా? ఆ బావా ఉండవా బావా, మా ఇంటి మర్యాద తెలియద్దా బావా నీకు?
ఇక చాలు బామ్మర్ది, నీ మర్యాదతోటి నా కడుపు నిండింది. ఇది ఒక పదేళ్ళు ఉంటది, నేను మళ్ళీ పదేళ్ళ వరకు వస్తా, అప్పుడు చూపెట్టావు నీ మర్యాద. బాయ్ బాయ్, చీకటి అవుతా.
Oh no no.
No, no.
వాణి, నా పర్ఫార్మెన్స్ చూసినా వాణి? మా బావ ఎట్లా మారిపోయినా చూసినా బావా వాణి?
అవును గాని మరి ఉండు ఉండు అన్నావు, రేపు ఉంటే ఏం చెప్తూ?
రేపు ఏమున్నది వాణి, రేపు బావతోని మటన్ తెప్పిస్తున్నా వాణి.